మోదీ గారు రష్యా వెళ్తున్నారు. సో ఈ ఒక వార్త చాలు అమెరికాలో మీకు ప్రకంపనలు అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే మీకు US ambassador to India Eric Garcetti, అంటే ఈయన అమెరికా రాయబారి. సో ఈయన ఇమీడియట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రతి ఒక్క దేశానికి సరిహద్దులు అనేవి చాలా చాలా పవిత్రమైన స్థలాలు, అలాంటిది భారత్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాగే రష్యా యుద్ధము కొనసాగుతూ ఉండదు, రష్యాకు పడాల్సిన శిక్ష పడే తీరుతుంది. అంటే సరిహద్దులు అన్నప్పుడు రష్యా వాళ్ళు యుక్రెయిన్ సరిహద్దుల్లోకి వచ్చి యుక్రెయిన్ మీద దండయాత్ర చేశారు, ఇది ఇతని ఉద్దేశం. సో ఇదంతా భారత్ గమనించాలి. అలాంటి ఒక దేశం, రష్యా లాంటి ఒక దేశానికి భారతదేశపు ప్రధానమంత్రి వెళ్ళడము ఇది ఎంతవరకు కరెక్ట్? చాలా చాలా తప్పు. అమెరికా యొక్క శాంక్షన్స్ మీకు గుర్తుకు రావడము లేదా అంటే వాళ్ళు లిటరల్గా మనల్ని బెదిరిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మోదీ గారు రష్యా వెళ్ళి మీకు పరియా అంటారు, వ్లాదిమిర్ పుతిన్ ఒక పరియా. పరియా అంటే ఎవరండి? మీకు అవుట్ కాస్ట్, అంటే మీకు అంటరాని వాడు, దూరంగా పెట్టాల్సిన వాడు, ఎవరూ కూడా ఆదరించని వాడు. అలాంటి ఒక వ్లాదిమిర్ పుతిన్ ఇవాళ మోదీ గారిని కలవడం ఏమిటి, ఆయన ఇన్వైట్ చేయడం ఏంటి, ఈయన వెళ్ళడం ఏంటి, ఇది తప్పు కదా. అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో రష్యాను వ్లాదిమిర్ పుతిన్ని ఒక పర్యాగా చూడాలి అని చెప్పి అమెరికా వాళ్ళు భావించారు. అంటే అలాంటి ఒక అవమానం అంతే కదండి. ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఒక మంచి నగరం ఉంటుంది, దాని బయట ఒక వాడ, అంటే మీరు దళిత వాడలు అంటారు, ఇలా ఏవేవో పేర్లు పెడుతూ ఉంటారు కదా. మీకు అక్కడ ఏంటి, పేదవాళ్ళు, కూలీ నాలి పనులు చేసుకునే వాళ్ళు, వీళ్ళు ఉంటారు. సో వీళ్ళని వీళ్ళు ఏమనేవాళ్ళు, అవుట్ కాస్ట్ అనేవాళ్ళు. ఏదో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు లాగా, వాళ్ళేదో చాలా కటిక పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అవుట్ కాస్ట్ అని చెప్పి చెప్పేవాళ్ళు. సరిగ్గా పుతిన్ గారిని కూడా అలాగే ప్రపంచము చూడాలి అని చెప్పి అమెరికా వాడు భావించాడు. కానీ ఒక్కసారిగా భారతదేశము ఎండార్స్ చేసింది, అలాంటిది కాదు, వ్లాదిమిర్ పుతిన్ ఒక విలన్ కాదు, అతను ఒక హీరో, రష్యాను కాపాడడానికి ఏ స్థాయికైనా వెళ్ళగలిగిన ఒక చాలా పెద్ద వీరుడు అని చెప్పి ఇవాళ మనం చెప్పడం. ఇప్పుడు మీరు అడగొచ్చు, అమెరికా వాడికి ఏంటంటే బాధ, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా వీడెందుకు వస్తాడు, వీడికి కూడా సరిహద్దులు ఉన్నాయి కదా, ఆ సరిహద్దులను గమనించుకుంటూ రక్షించుకుంటూ ఉంటే సరిపోతుంది కదా, వీడు ఇండియా జోలికి ఎందుకు వస్తాడు, చైనా అంటాడు, వెనిజులా అంటాడు, ఇలా ఇన్ని దేశాల విషయంలో వీడు ఎందుకు కలగజేసుకుంటాడు అంటే వాడు వరల్డ్ పోలీస్ అని తనకు తాను అపాయింట్ చేసుకొని నేనే ఈ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాను, నేనే ఒక సూపర్ పవర్ అనే భావనలో ఉండే ఒక డిక్టేటర్. కానీ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ డిక్టేటర్స్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. సో ఇప్పుడు అమెరికా బాధ ఏమిటి అంటే, అమెరికా ఏ దేశం మీదైతే శాంక్షన్స్ విధించి ఉంటుందో అంటే వీళ్ళు మా బద్ద శత్రువులని ఏ దేశాన్ని వీళ్ళు చూస్తారో వాళ్ళ అందరితో కూడా రష్యాకు ఫ్రెండ్షిప్ ఉంది. అది ఒక మీరు చైనా అనండి, లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ అని పుతిన్ గారు చెప్తారు. అలాగే ఈరాన్ 1979 నుండి కూడా ఈరాన్ మీద అమెరికా శాంక్షన్స్ విధించి ఉంది. టర్కీ అంటే రష్యా వాళ్ళ దగ్గర S-400 వీళ్ళు కొన్నారు కాబట్టి వాళ్ళ మీద శాంక్షన్స్. టర్కీ వాడు రష్యా దగ్గర S-400 కొంటే అమెరికా వాడికి ఏంటి బాధ అంటే నాకు బాధే, ఎవరు ఎలాంటి ఎదుగుదలను చూసినా మాకు బాధే, అలా టర్కీ మీద శాంక్షన్స్ అంటాడు. మొన్నటికి మొన్న ఈయన ఏం చేశారు, ఏకంగా నార్త్ కొరియాకి వెళ్ళాడు. నార్త్ కొరియాలో ఒక మిలిటరీ ప్యాక్ట్ అన్నాడు, ఒక డిఫెన్స్ ప్యాక్ట్. ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధములో నార్త్ కొరియాకు సంబంధించిన సైనికులు వచ్చి రష్యా తరఫు నుంచి యుద్ధం చేస్తున్నారండి. ఇది న్యూస్. అంటే ఏంటి, పుతిన్ గారు వెళ్ళి ఇలాంటి ఒప్పందాల్లో సంతకాలు పెట్టుకొని మళ్ళీ ఆయన రష్యా వెళ్ళాడు. సో ఇదంతా ఓకే, అమెరికా శత్రువులు పుతిన్కి స్నేహితులుగా ఉన్నారు. మరి భారత్కి ఏమైంది? ఏకంగా నరేంద్ర మోదీ గారు రష్యా వెళ్ళడం ఏంటి? ఇక్కడ వీళ్ళు రీజనల్ ఇంటర్నేషనల్ సెక్యూరిటీ గురించి మాట్లాడుతున్నారేంటి? మేమేమో రష్యాను ఐసోలేట్ చేస్తున్నాం, ప్రపంచముతో టోటల్గా కట్ ఆఫ్ చేస్తున్నాం. ఈ టైంలో భారత్ యొక్క ప్రధానమంత్రి వెళ్ళడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా, మా శాంక్షన్స్ మీకు గుర్తుంది కదా అని చెప్పి మళ్ళీ వాడు రిమైండ్ చేస్తున్నాడు. ఎవరు? ఎరిక్ గార్సెట్టి గారు, అంటే వాళ్ళ రాయబారి. ఎప్పుడైతే ఒక అంబాసిడర్ ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నారో డైరెక్ట్గా మీరు గమనించాల్సిన విషయము, ఆ దేశం యొక్క అధ్యక్షుడు జో బైడెన్ ఇస్తున్న స్టేట్మెంట్తో సమానమండి. లేకపోతే డైరెక్ట్గా ఒక దేశానికి సంబంధించి ఆ దేశ ప్రధానికి సంబంధించి మీకు ఇలాంటి స్టేట్మెంట్స్ రావు. వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే మన ఆప్త మిత్రుడు జపాన్ని కూడా వీళ్ళు బెదిరించారు. నువ్వు భారత్ మీద శాంక్షన్స్ వేస్తాను అని చెప్పి నువ్వు వాళ్ళని హెచ్చరించు అంటే జపాన్ వాళ్ళు కూడా మీరు రష్యా యుద్ధంలో పాలు పంచుకుంటే, రష్యాకు ఇలా వార్ ఫండింగ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా జపాన్ కూడా మీ మీద శాంక్షన్స్ విధిస్తుందని చెప్పి ఆ దేశానికి సంబంధించిన అధికారులు కూడా ఇలాంటి ఒక ప్రకటన చేశారు. మన దేశానికి సంబంధించిన ఒక కంపెనీ మీద వాళ్ళు శాంక్షన్స్ కూడా విధించారు. సరేరా, మీరు చేసేది చేసుకోండి, మాకు రష్యా ఒక ఆప్తమిత్రుడు, క్లోజ్ ఎయిలీ. ఇప్పుడు కాదండి, స్వతంత్రము వచ్చిన దగ్గర నుంచి మా కోసరం ఉంటున్న రష్యా ఇవాళ వాళ్ళ నుంచి మేము దూరము కాలేము అని మనము కూడా క్లియర్గా ప్రపంచ దేశాలకు చెప్పేశాం. అంటే వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ యూనియన్ ఇది ఒక గ్రూప్ అంటే రష్యా ఇంకొక గ్రూప్. రష్యా గ్రూప్లో మేము ఉన్నామా అంటే రష్యా మాకు చాలా చాలా closest ally. At the same time western countries మాకు మంచి ఫ్రెండ్స్. జియో పాలిటిక్స్లో ఇలాంటి శత్రుత్వము, వన్ సైడెడ్ డిసిషన్, భారత్ ఎప్పుడు చెప్తున్న విషయము, ఒక దేశాన్ని టార్గెట్ చేస్తూ ఆ దేశానికి వ్యతిరేకంగా ఎవరు ఎలాంటి చర్యలు తీసుకున్నా అందులో భారత్ ఉండదు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, ఫైనల్గా వాళ్ళు ఒక మంచి నిర్ణయానికి రావాలి. అంతే తప్ప మీరందరూ కలిసి రష్యా మా శత్రువు, రష్యా మీద ఇలాంటి చర్యలు, వాళ్ళ మీద శాంక్షన్స్ మేము ఎప్పుడూ కూడా ఒప్పుకోము, మా ఫారిన్ పాలసీ దీనికి అనుకూలంగా ఎప్పుడూ పని చెయ్యదు అని చెప్పి మనం క్లియర్గా ప్రపంచానికి చెప్పాం. అయినా కూడా అమెరికా వాడు తగ్గడు. మేము మీ మీద శాంక్షన్స్ విధిస్తాము, మిమ్మల్ని కట్టడి చేస్తాము, మీరు రష్యాతో ఇంత క్లోజ్గా ఉండకండి. ఇప్పుడు చూసారనుకోండి, మీరు రష్యన్ ఆయిల్స్ కొంటున్నారా, కొనండి, మాకే ఇబ్బంది లేదు అంటాడు. అట్ the same time G7 నేషన్స్లో మేము ఉన్నాము కదా, ప్రైస్ క్యాప్ అని ఒకటి ఉంటుంది. ఈ ప్రైస్ క్యాప్ను ఎవరైతే అధిగమిస్తారో వాళ్ళ మీద మేము ఇలాంటి శాంక్షన్స్ విధిస్తాము అంటే మీకు స్వతంత్రము అంటాడు, ఇటువైపు మిమ్మల్ని కట్టడి చేసే ప్రయత్నాలు. సరే, ఇక్కడ కూడా మీకు భారత్ చాలా చాలా రూల్స్ బేస్డ్ వ్యాపారం అనేది రష్యా వాళ్ళతో చేశాం. కానీ ఈరోజు ఏమంటున్నారు వీళ్ళు, డైరెక్ట్గా మీరు వార్ ఫండింగ్ చేస్తున్నారు కదా, అసలు మోదీ గారు రష్యా వెళ్ళడం ఏంటి, రష్యా అంటేనే ప్రపంచం యొక్క శత్రువు కదా, వ్లాదిమిర్ పుతిన్ ఒక పర్యా కదా, అతనిని కలవడానికి ఈయన వెళ్ళడం ఏంటి, వీళ్ళు కొత్త కొత్త ఒప్పందాలు వేసుకోవడం ఏంటి, ఇదంతా కరెక్ట్ కాదు కదా, రష్యాను టోటల్గా ఐసోలేట్ చెయ్యండి, వాళ్ళ వద్దకు మీరు వెళ్ళకండి, వ్లాదిమిర్ పుతిన్ ఇంకొక దేశానికి వెళ్ళాలి అంటే 100 సార్లు ఆలోచిస్తున్నాడు, మరి అలాంటి ఒక దేశానికి అలాంటి ఒక అధ్యక్షుడిని కలవడానికి పుతిన్ గారు వెళ్ళడం ఏంటి, ఈయన ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్ కదా, ఒక క్రిమినల్ని కలవడానికి భారతదేశం యొక్క ప్రైమ్ మినిస్టర్ వెళ్ళడం ఏంటి, ఇన్ని రకాల మన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ భారత్ యొక్క ఫారిన్ పాలసీ, మన నిర్ణయాలు, మీరు ఏమైనా చేసుకోండి, దిక్కున్న చోట చెప్పుకోండి, మాకు రష్యా క్లోజెస్ట్ ఎయిలీ, వాళ్ళతో మాకు best of the best relationships ఇవాళ కూడా ఉంది. మేము ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ను తయారు చేస్తున్నాము. సెంట్రల్ ఏషియాలో Russia, Bharat most important countries, దీనిని ఎవరు మార్చలేరు అని చెప్పి క్లియర్గా చెప్పి మోదీ గారి ఆఫీస్ నుంచే త్వరలోనే మీకు మన ప్రధానమంత్రి రష్యా వెళ్ళబోతున్నారు, వివరాలు మేము ప్రకటిస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పేశారు. మరి మోదీ గారు రష్యా వెళుతున్నారు అన్నప్పుడు అమెరికా వాడికి ఇంత కోపం వచ్చింది కదా, వాడి కుట్ర ఏ లెవెల్లో ఉంటుంది మీరు ఆలోచించి ఊహించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.